Hi, hello, welcome to my channel. AP ప్రభుత్వం రైతు భరోసా ఐదవ విడత నిధులను బుధవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. తాడేపల్లిలోని సచివాలయంలో బటన్ నొక్కి నగదును నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేశారు. బుధవారం వరుసగా ఐదో ఏడాది రైతు భరోసా నిధులను 1078 కోట్లు విడుదల చేశారు. గత 57 నెలల్లో రైతు భరోసా రూపంలో 34,288 కోట్లు అందించామని సీఎం వెల్లడించారు. ఈ పథకం కింద 53.58 లక్షల మంది లబ్ధి పొందుతున్నారని సీఎం జగన్ అయితే వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని కలెక్టర్లతో ఆన్లైన్లో సమావేశమై నగదు బదిలీ చేశారు. ఏపీలోని ఒక హెక్టార్ లోపు భూమి ఉన్న రైతులు 70% మంది ఉన్నారని, అర హెక్టార్ లోపు భూమి ఉన్న రైతులు 50% మంది ఉన్నారని, అలాంటి రైతులకు తాము అందించిన పెట్టుబడి సాయం ఎంతో ఉపకరించిందని తెలిపారు. ఇక అర్హులైన రైతులకు సున్నా వడ్డీ రాయితీ సొమ్మును కూడా విడుదల చేసినట్టు సీఎం జగన్ అయితే వెల్లడించారు. 10.79 లక్షల రైతులకు సున్నా వడ్డీ రాయితీ కింద ఇవాళ 215.98 కోట్లు విడుదల చేసినట్టు తెలిపారు. ఈ సందర్భంగా సచివాలయంలో పలువురు రైతులకు సీఎం చెక్కులు అందజేశారు. ప్రజలకు సంక్షేమ పథకాలతో పాటు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేశామని చెప్పుకుంటున్న ప్రభుత్వం రైతులకు ఇచ్చే రైతు భరోసా నిధులు చివరి విడత విడుదల చేసింది. రైతు భరోసా నిధులు విడుదల చేయడంపై రైతన్నలు అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.